హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం టెంప్టింగ్గా ఉగ్గానిని డిఫరెంట్గా ట్రై చేశానండి. చాలా బాగుంటుంది ఉగ్గాని. చాలా వరకు తెలంగాణ సైడ్ తెలియదు అనుకుంటా, రాయలసీమలో అయితే ఇది చాలా ఫేమస్. ఎస్పెషలీ కర్నూలు జిల్లాలో ఇంకా ఫేమస్ అనమాట. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మన ఛానల్లో ఆల్రెడీ ఒక two types of uggani recipes ఉన్నాయి. బట్ ఎప్పుడు ఒకటేలాగా చేసుకుంటే బోర్ కొడుతుంది కదా, సో అందుకనే ఇలా ట్రై చేశాను. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ ఉగ్గానికి మెయిన్గా ఒక పొడి ప్రిపేర్ చేసుకోవాలి, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. సో మిక్సీ జార్లో కొన్ని పప్పులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కారం, ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసి పొడి చేసి పెట్టుకోండి. ఈ పొడి మనము ఉగ్గానిలో వాడతాం, ఇదే చాలా టేస్టీగా ఉంటుంది మనకు ఉగ్గాని. తర్వాత ఇలా బొరుగుల్ని తీసుకుందాము. సో ఇలా బొరుగుల్ని ఇప్పుడు వాటర్లో వేసి తడపాలన్నమాట. సో ఇలా వాటర్లో మీకు ఎన్ని బొరుగులు కావాలంటే అన్ని బొరుగులు వేసి ఇలా ప్రెస్ చేస్తూ దీన్ని పైకి కిందికి ఇలా అంటూ ఒక ఫైవ్ మినిట్స్ నానబెడితే మనకి బొరుగులు అనేది బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. సో అలా మెత్తగా అయిన తర్వాత అప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇలా గట్టిగా చేత్తో పిండేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలా మిగతా బొరుగులన్నీ చేసేసుకోండి. నేను మన ఛానల్లో ఆల్రెడీ రెండు ఉగ్గాని రెసిపీస్ ఉన్నాయని చెప్పాను కదా, అవి పచ్చికారంతో ట్రై చేశాను, ఇది ఒట్టి కారంతో. సో ఒకసారి ట్రై చేయండి. సో చూడండి, బొరుగులు బాగా మెత్తగా అయిపోయి ఇలా పిండేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తిరువాత వేసుకోవాలి. సో స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసి అది కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఒక పెద్ద ఆనియన్, ఒక పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేయండి. నేను ఇక్కడ చేసే బొరుగులు ఇద్దరికి సరిపడా చేస్తున్నాను, సో దాన్ని బట్టి క్వాంటిటీస్ చెప్తున్నాను. ఒకవేళ ఎక్కువ మంది అయితే ఎక్కువ చేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి కాసేపు ఫ్రై అయిన తర్వాత అప్పుడు సన్నగా తరుక్కున్న బాగా పండిన ఒక రెండు టొమాటోస్ని వేసి బాగా ఫ్రై చేయండి. టొమాటో బాగా కొంచెం మెత్తగా అవ్వాలన్నమాట. సో అంతవరకు ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు చూడండి, టొమాటో అంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇంకొక కీ ఇంగ్రీడియంట్ ఏంటంటే సన్నగా తరుక్కున్న కొత్తిమీర ఇలా తిరువాతలోనే వేసి మగ్గించామంటే మన ఉగ్గాని అంతా కొత్తిమీర ఫ్లేవర్తో బాగుంటుందన్నమాట. అలా కాకుండా ఉగ్గాని అంతా అయిపోయిన తర్వాత పైన చల్లితే అది ఉగ్గాని తినేటప్పుడు పచ్చి పచ్చిగా తగులుతుంది కదా, సో అలా కాకుండా ఇలా మగ్గితే ఇంకా బాగుంటుంది. తర్వాత కొద్దిగా కారం వేయండి. కారం చూసేసుకోండి, మిక్సీ జార్లో పప్పుల పొడిలో కూడా కారం ఉంది అండ్ పచ్చిమిర్చి కూడా ఒకటి వేసాము కాబట్టి సో చూసేసుకోండి. తర్వాత ఉగ్గాని మొత్తానికి సరిపడా సాల్ట్ ఇక్కడ వేసేసాను. ఇప్పుడు ఇలా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇందాక పప్పుల పొడి మిక్సీ పట్టుకున్నాం కదా, అదే ఒక రెండు టేబుల్ స్పూన్ వేసేసుకోండి.
ఇది వేసి జస్ట్ ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక తడి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అయిన ఉగ్గాని రెడీ అయిపోయి ఉంటుంది. సో దీనికి బెస్ట్ కాంబినేషన్ అయితే బజ్జీ అండి. ఉగ్గాని బజ్జీ అంటే ఫేమస్ అనమాట రాయలసీమలో. ఒకసారి ట్రై చేయండి. సో చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేయండి. బొరుగులు మళ్ళీ హీట్ అయ్యేంత వరకు ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే మన టేస్ట్ అయిన ఉగ్గాని రెడీ అయిపోతుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. ఇందులోకి ఇంకా ఏమి సైడ్ డిష్గా అయితే బజ్జీ పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో కారం ఉప్పు అన్నీ ఉంటాయి కదా, సో చాలా బాగుంటుంది.